నమస్కారం, నా పేరు మాండ్ల నరసింహులు, గిరిజన వైద్యుని. ఇప్పుడు చెప్పడం చిట్కా ఏంటంటే మగపిల్లల గురించి ఒక వీడియో తీస్తున్నాను. శుభ్రంగా మీకు దాని గురించి చెప్తాను, వినండి. ఏంటంటే మగపిల్లలు చాలా మంది చిన్నగా ఉన్నప్పుడు మంచిగా ఇంట్లో మగపిల్లలు పుడితేనే సంతోషపడతారు. అయ్యా నాకు మగపిల్లలు పుట్టినాడని బేట పోయి వాళ్ళ ఆయన డిన్నర్ ఇచ్చి వాళ్ళ అమ్మ అందరికి ఫోన్ చేసి ఎంత ముట్టు నొప్పినా తల్లికి ఎంత బాధ ఉన్నా సగలేకేసుకొని మగపిల్లలు పుట్టినాడని సంబరంగా పాలిస్తుంది. చేయి మీద చేయి మీద పెట్టుకొని పడుకుంటారు. తల్లి తండ్రి సంబరపడతారు. తండ్రి ఏమో బయట సంబరపడతాడు, తల్లి ఏమో లోపలనే సంబరపడతాది. అందరూ అత్త మామ తర్వాత తల్లి తండ్రి మనవోడు అని అందరు సంబరపడతారు. ఆ సంబరపడడం ఎందుకంటే మంచి పనులు కావాలా, పది మందికి ఉపయోగపడాలా, నా మనవడు బలంగా ఉండాలా, బలంగా తయారని సంతోషపడతారు. మంచిగా ఉండాలని సంతోషపడి వాడిని బాగా మంచి తిండి పెట్టి మంచి బలంగా ఎన్న పెట్టి మంచి రకంగా పెట్టి బాగా బలంగా తయారు చేసి ఒక పనుని చేసి ఒక పదేళ్ల పిల్లోడైతేనే బడికి పంపిస్తారు. బడికి పోయి మంచిగా బడి చదువుకొని మంచి టీచర్ కాడ మంచి పదేళ్ళు పదకొండేళ్ళు పన్నెండేళ్ల వరకు మంచి చదువుకొని పన్నెండేళ్ల తర్వాత పన్నెండేళ్ళు పద్నాలుగేళ్ళు ఇరవై ఏళ్ళు వచ్చే వరకు ఫెన్స్ రెడీ అయిపోతారు. పూర్వకాలం నాడు వాడికి తప్పుడు పనులు లేకుండా మంచి బుద్ధి జ్ఞానం మంచి ఆరోగ్యంగా చదువుకునేవాడు. అమ్మ నాయన తెలుసు, చిన్న పెద్ద తెలుసు, భయంగా బతికారు పూర్వీకులు పెద్దలు. ఏదన్నా పోతే మంచి బలం బాయిలోకి పోయి నీళ్ళు తేవాలా, ఇంటికి వచ్చే బావిలో పోయి బుంగ తీసుకొని నీళ్ళు తేవాలా, లేకుంటే వాము కళ్ళకి పోయి పొట్టు తేవాలా, లేదంటే ఏదో ఇంట్లో ఒడ్లు బియ్యం జొన్నలుంటే దంచాలా, తల్లిదండ్రికి ఉపయోగపడాలా, కష్టపడాలా, తల్లిదండ్రికి ఉపయోగపడి ఉండేవాళ్ళు పూర్వీకులు. ఇప్పుడేముంది, బడిలో ఇరవై రకాలు యాభై ఎకరాలు బుక్ బుక్కులు ఇస్తున్నారు, ఎన్నో సబ్జెక్టులు పెడుతున్నారు. బాగా చదువుకోవాలా బాగా చదువుకోవాలని వాళ్ళ టీచర్లు మంచిగా చదువుకోవాలా మా పిల్లలని మంచిగా దండిగా అన్ని పెట్టి చేస్తున్నారు. మనం చదువుకొని ఇరవై ఏళ్ళ వయసు దాటితేనే పూర్వీకుల వాళ్ళు కడుపు నిండా అన్నం తిని చదువుకొని కథలు ఒకటి ఏదైనా చూసుకొని ఉండేవాళ్ళు. ఇప్పుడేముంది, ప్రతి వానికి చెల్లు వచ్చింది. యూట్యూబ్ లో చెల్లు వచ్చిన వంటి ఆ చెల్లులో బొమ్మలు గెలికి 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 వాళ్ళు ఎట్ట వాళ్ళు ఏం చేశారంటే యూట్యూబ్ లో ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ ప్రోగ్రాంలు అంటే మీరు ఇట్లా తప్పుడు పనులు చేసుకోకూడదు, ఇప్పుడు తప్పుడుగా ఉండకూడదు, అందరు మంచిగా ఉండాలి, ఇట్లా ఉండకూడదని వాళ్ళు మీకు వివరపరుస్తున్నారు. మీరేం చెప్తున్నారు, వాళ్ళు అవి చేస్తున్నారని మేము తప్పుడు పని చేసుకుంటున్నాం. తప్పుడు పనులు అంటే మీరు బాధపడకండి. తప్పుడు పనులు అంటే ఏంది, మనం కొంతమంది అస్తపేగం నేర్చుకుంటున్నాం, కొంతమంది పొరపాటు పనులు చేస్తున్నాం. దాని వలన చేసుకొని చేసుకొని అలవాటైపోయి నాడి చచ్చిపోయి లోపల కణాలు చచ్చిపోయి పెళ్లి కాక ముందు వరకు ఎంత ఎంతైనా బాగుంటాం. రేపు పొద్దున పెళ్లి అయినాక అమ్మ నాయన పెళ్ళాన్ని మాట్లాడినాక పెళ్లి చేసుకున్నాక సంసారం చేస్తుంటే మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు సంసారం చేస్తే ఆ చేత చేసుకునేందుకు కణాలు చచ్చిపోయి వీర్యం పతలాగైపోయి ఇబ్బంది పడిన దానికి వారికి ఎందుకు చెప్తున్నా వివరంగా వినండి, నేను తప్పు చెప్తలేను, ఉండే మాట చెప్తున్నా. అందుకోసం మీరు తప్పుడు పనులు చేసుకున్నాక అవన్నీ పోయినాక పెళ్లి అయిన తర్వాత మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు చూసిన తర్వాత ఎంతసేపు ఉన్నా అమ్మాయిదే తప్పు అంటారు, అబ్బాయి చూడరు. ఎంతసేపు ఉన్నా మీ అమ్మాయి పెళ్లి చేసుకుంటేవి, మీ అమ్మాయికి ఇంకా పిల్లలు కాకపోయి, అక్క ఒక అక్క వస్తుంది, ఏమదినా నీ కొడవలు కడుపు నీ కోడలు కడుపు నిండా పడిందా వదిన అంటది. వదిన వస్తుంది, ఏమదినా నీ కోడలు కడుపు నిండా పడింది అంటది. ఆవమ్మ నిలబడలేమ్మా అని కొన్ని రోజులు ఓపికతో చెప్తుంది. కొన్ని రోజుల తర్వాత ఏం చేస్తామమ్మా, మా ఇంటి దరిద్రము మా దరిద్రము, అసలు అందరికి పిల్లలు అవుతారు, మా పిల్లలు పిల్లలు కాలే అంటారు. ఎందుకంటారు? పిల్ల మీదనే బాధ్యత పెడతారు కానీ పిల్లకి ఏముందో ఏం కథ అని చూడరు. పిల్లగానికి పిల్ల చూపించుకుంటూనే ఉంటుంది వాళ్ళ అమ్మతోటి. పిల్లగానికి ఏముందని చూపారు. పిల్లగాడు బాగా ఎర్రగా ఉన్నాడు, బుర్రగా ఉన్నాడు, లావు ఉన్నాడు, బలంగా ఉన్నాడు, కడుపు నిండా తింటున్నాడు, మంచి కద్దర బట్టలు వేస్తున్నాడు, మీసాలు నూనె వేస్తున్నాడు, తిరుగుతున్నాడు. ఏం రోగం ఉందని మన పిల్లలు కూడా మనం చూపించుకోవాలి కదా, చూపించుకోము. ఎంత చెప్పినా నా పిల్లలు బాగున్నాడు, నా పిల్లలు బాగున్నాడు. తర్వాత వాళ్ళు వీళ్ళు చెప్పంగా డాక్టర్ కాడికి పోతే డాక్టర్ ల్యాబ్ లో చెక్ చేస్తే రహస్యంగా దాపెట్టుకుంటారు. ఎందుకంటే ఈ మాట బయటికి పడితే మన అవలాయతము, మనకు బాగుండదు, మన ఫెస్టేజ్ అనుకుంటాం. అది కాదు. అమ్మాయి ఎంత బాగు, అమ్మాయికి ఎంత బలము అబ్బాయి కూడా అంత బలము. అమ్మాయికి ఎంత హక్కు ఉంటాయో అబ్బాయి కూడా అన్ని హక్కు ఉంటాయి. అందుకోసం మన అబ్బాయిని అనకుండా మన అబ్బాయిని చెక్ చేసుకోవాలి, అమ్మాయిని చెక్ చేసుకోవాలి. ఈ చెక్కింగ్ చేసుకున్నాక ఎవరికైతే లోపం ఉంటే వాళ్ళకి చక్కని డాక్టర్ వైద్యం వాడి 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 అలసిపోయి ఉంటారు. డాక్టర్తో కాలే. ఒక ఆయుర్వేదం చాలా మంది కాడ వాడి వాడి అలసిపోయి ఉంటారు, ఆయుర్వేదం కూడా కాలే. ఈ వైద్యం అనేది మన ఆదివాసీ గిరిజన వైద్యంలో చక్కగా మన కాడ ఎదురు బియ్యం దొరుకుతాయి. ఎదురు బియ్యం తోటి ఒక పౌడర్ తయారవుతుంది. శిలాజిద్ది అంటారు. శిలాజిద్ది అంటే రాళ్ళు, రెండు రాళ్ళు రాసుకుంటే ఆ రాళ్ళ నుండి బంక వస్తుంది. ఆ బంక అనేది గోళీలు ఉంటాయి. ఆ గోళీలు పొద్దున్న నుండి సాయంత్రం నుండి పాలలో వేసుకోవాలి. ఆ పౌడర్ పొద్దున్న రెండు చెంచాలు సాయంత్రం రెండు చెంచాలు పాలలో కలుపుకొని తాగాలి. ఈ మందు వాడేటప్పుడు ఎటువంటి పథ్యం ఉండదు. ఇది అబ్బాయి వాడొచ్చు, అమ్మాయి వాడొచ్చు. ఇద్దరికి వాడితే అమ్మాయికి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా బాగైపోతుంది, అబ్బాయికి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా బాగైపోతుంది. అప్పుడు వాళ్ళిద్దరికి సంతానం అవుతుంది. అందరి సంతానం అయితే మార్కులు వస్తాయి. ఈ చక్కని మాట ఎందుకు చెప్తానంటే, మీరు డాక్టర్లు చూసింటారు, మనం పొరపాటు చేసుకుంటాము, ఈ వైద్యం నా కాడ దొరుకుతుంది, హైదరాబాద్ ఒక నంబర్, కర్నూలు ఒక నంబర్ ఉంటది. అయ్యా మేము అందరినీ చూసాము, నువ్వేం చదివినావు, ఏ లా చేసినావు, ఏం సబ్జెక్ట్ చేసినావు అనొచ్చు. ఆదివాసి గిరిజన వైద్యం, ఈ టాబ్లెట్ ఇటు ఉంటాయి, తర్వాత పౌడర్ ఉంటుంది. ఇది కాణాలు పెరగడానికి చక్కగా మంచి పని చేస్తాయి. ఈ మందు అనేది ఒక మగపిల్లడు కాకుండా ఆడపిల్ల మగోడు వాడుకోవచ్చు. ఇద్దరికి ఆరోగ్యంగా ఉండి, ఆ అమ్మాయికి మంచి ఆరోగ్యంగా, అబ్బాయికి మంచి ఆరోగ్యం ఉండి సంతాన భాగ్యం దయచేస్తుంది. అందుకు చక్కగా ఈ వైద్యం హైదరాబాద్ లో ఒక నంబర్ ఉంటుంది, కర్నూలు ఒక నంబర్ ఉంటుంది. ఈ వైద్యాన్ని చక్కగా అందరికీ మీరు అనుమానం లేకుండా మా మందు తీసుకొని మీరు వాడుకొని ఒక రెండు నెలలు మూడు నెలలు వాడుకొని ల్యాబ్ లో చెక్ చేసుకోండి. అప్పుడే కణాలు పెరుగుతున్నాయా లేదని మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే ఎన్నో రకరకాల పిండి పదార్థాలు, రకరకాల బలమైన మందులు, రకరకాల టానికులు, రకరకాల నూనె ముద్దలు, రకరకాల పిండి పదార్థాలు వాడతారు. మనిషికి ఏముందంటే ఒక్కొక్క మనిషికి వాతం ఉంటది, ఒక మనిషికి ఊష్టం ఉంటది, ఒక మంచి కఫం ఉంటుంది. దానివల్ల నాడి చూసి ఆ నాడిని బట్టి ఆ కఫం తగ్గడానికి మందు ఇచ్చి ఈ మందు ఇవ్వాలి. ఊష్టం ఉంటుంది, ఊష్టం తగ్గడానికి మందు ఇచ్చి ఈ మందు ఇవ్వాలి. కఫం ఉంటుంది, కఫం తగ్గడానికి మందు ఇచ్చి ఈ మందు ఇవ్వాలి. ఆ మందు వాడుకుంటే ఈ మందు వాడితే చక్కగా పనిచేసి మంచిగా కణాలు పెరిగి వాళ్ళకి సంతానం అవుతుంది. అందుకోసం ఆడపిల్లలకు కానీ మొగోళ్ళకి కానీ అత్త మామకు కానీ తల్లిదండ్రికి కానీ నలుగురు కూర్చొని వీళ్ళిద్దరు వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు కూర్చొని చక్కగా మాట్లాడుకొని ఏం దానికి వదలని మాట్లాడుకొని వైద్యం తీసుకొని మన కుటుంబాన్ని మనం బాగా చేసుకోవాలని మరొకసారి అందరికీ ఆడోళ్ళకి వెళ్ళుంటి మొగోళ్ళకి వెళ్ళుంటి నేను నమస్కారం పెడుతున్నాను. ఈ వైద్యాన్ని మీకు అందరికి ఉపయోగించి ఈ చక్కని వైద్యం నా కాడ దొరుకుతుందని హైదరాబాద్ ఒక నెంబర్, కర్నూలు ఒక నెంబర్ ఉంటుంది. ఈ మందు వాడిన తర్వాత వన్ మంత్ లో మీరు చెక్ చేసుకోండి, మీకు మళ్ళీ కణాలు పెరిగితేనే మందు తీసుకోండి, లేకుంటే లే. అయ్యా మీకు నెలకే బాగా అయిపోయింది అనుకో, సంతానం అనుకో, మళ్ళీ మందులు అవసరం లేదు అని మందు ఖర్చు వరకు తీసుకొని ఈ వైద్యం నా కాడ దొరుకుతుందని మరొకసారి అందరికీ నమస్కారం పెట్టి డాక్టర్లకు వైద్యులకు అందరికీ ఆదివాసీ గిరిజన వైద్యంలో ఈ వైద్యం దొరుకుతుంది. ఈ వైద్యాన్ని మీకు అందరికి ఉపయోగించడానికి ఈ ప్రోగ్రాం చేస్తున్నా. ఎందుకు చేస్తున్నా, మా తాతలు ఒక చెట్టు కింద ఎదురు బియ్యం దొరుకుతాయి. ఎదురు బియ్యం ఇప్పుడు అప్పుడు వాడేవాళ్ళు, ఇప్పుడు వాడేవాళ్ళు కాదు. ఆ చెట్టు ఎదురు బియ్యం కింద ఆ గుమ్మి కింద బాగా నీటిగా ఊడ్చి ఒక పట్ట వడిసి అడవిలో ఉంటే పిట్టలు తినకుండా కోతులు తినకుండా కాపలు ఉంటే ఆ బియ్యం రాలిన తర్వాత ఆ శుభ్రంగా బియ్యం తెచ్చి మూడు రోజులు నానబెట్టి రోట్లేసి దంచి ఆ బియ్యం ఉసిరిగాలం చేసుకొని ఆ బియ్యం తెచ్చుకొని పిండి పట్టించుకొని ఆ పిండిని తెచ్చి ఒక మేకపాలు కానీ ఆవు పాలు కానీ తెచ్చి దాంట్లో ఉడకబెట్టి ఒక కేజీ బియ్యానికి రెండు లీటర్ల పాలు పోసి ఒక లీటరు తేనె వేసి మంచిగా ఉడకబెట్టి ఆరబెట్టి ఆ బియ్యం పౌడర్ చేసుకొని ఆ పౌడర్ పొద్దున సాయంత్రం తీసుకుంటే మీకు వన్ మంత్ లో తక్కువ మీ బలం నీకు వస్తుంది, నీ కణాలు నీకు పెరుగుతాయి, వీరి అభివృద్ధి అవుతుంది, సంతాన పురులు పెరుగుతాయి. అయ్యా వీడియో ఎందుకు చేస్తున్నంటే చాలా మందికి మంచి అందంగా ఉంటాడు, బలంగా ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడు. లోపల పాపం ఎవరికీ తెలియదు కాబట్టి ఆడపిల్లలకు సంబంధించిన మొగోనికి సంబంధించిన పిల్లలు కాకుండా ఇబ్బంది ఉంటుంది. పిల్లలు అయితే మార్కులు వస్తాయి, ఎందుకంటే జన్మ మన అమ్మ మన నాయకు మన జన్మలు ఇచ్చినారు, మనం కూడా ఒక జన్మ ఇయ్యాలని ఈ వైద్యం మీకు అందరికి ఉపయోగపడాలని మనస్ఫూర్తి అందరికీ ఈ వైద్యాన్ని ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీరు మందు కూడా ల్యాబ్లో చెక్ చేసుకోవచ్చు. ఈ మందు మీరు వాడిన తర్వాత సంతోషంగా వందల మంది చెప్తారని అందరికీ నమస్కారం పెట్టుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.